V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. నమస్తే అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
మనకు ఈ కార్తీక మాసంలో నవంబర్ నాలుగవ తారీఖు మంగళవారం రోజున అంగారక చతుర్థి. మరి ఈ రోజు విశేషంగా మనం ఎటువంటి విధానాలు ఆచరించాలో తెలియజేయండి.
ఆ రోజు అంటేనే విశేషము. ఇంకా విశేషంగా అంటే తప్పకుండా, ఎందుకంటే మనకు సంకష్టహర చతుర్థి అనేటువంటిది పౌర్ణమి తర్వాత మనకు వస్తుంది.
అసలు ఏంటి విశేషం ఆ రోజు అంటే?
ప్రతి నెలలో సంకష్టహర చతుర్థి రావడము, సంకష్టహర చతుర్థి రోజునాడు చేసేటువంటి స్వామివారికి అభిషేకాలు కానీ హోమాలు కానీ, అదేవిధంగా స్వామివారికి చేసేటువంటి మనకు కృతువులు ఏవైతే ఉన్నాయో విశేషమైనటువంటి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. ఇదేంది? కృష్ణపక్షంలో వచ్చేటువంటి చతుర్థి. ఎప్పుడైతే మంగళవారం వస్తుందో, అంటే ఇప్పుడు ఉదాహరణకు మనము బుధవారం రోజు షూట్ చేస్తున్నాం. అంటే ఇవాళ ఎంత డేటు?
ఇవాళ ట్వంటీ నైన్.
ఇరవై తొమ్మిది. ఇవాళ అష్టమి తిథి. బుధవారము అష్టమి వస్తే బుధ అష్టమి, బుధాష్టమి, బుధ అష్టమి.
అంటే వారము తిది కలిపి విశేషం.
అదేవిధంగా శనివారము త్రయోదశి వస్తే శని త్రయోదశి. మంగళవారము మనకు చతుర్థి వస్తే అంగారక చతుర్దశి అంటారు దీన్ని, అంగారక చతుర్దశి. ఇది మనకు దీన్ని ఎట్లా అంటే, అంగారకుడు అంటే మనకు ఈ యొక్క కుజుడు. కుజుడు అంటే ఎవరు అంటే సాక్షాత్తు ఈశ్వరుని కొడుకే కుజుడు అంటే. సో ఇలాంటి అంటే కుజుడు అంటే ఈశ్వరుని కొడుకు అని తెలుసా మీకు? తెలియదా?
తెలుసు.
రైట్, ఓకే. అంటే మన ఏం పరేషాన్ అండి అయ్యా, రిపీట్. అంటే ఇక్కడ గణపతి మూర్తి, గణపతి మూర్తిని ఎవరైతే ఈ మంగళవారం రోజు మనము పూజిస్తూ, అదేవిధంగా కుజుడు సంబంధించినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కానీ, లేదా కుజదోషంతో బాధపడేటువంటి వారు ఎట్లా అంటే సాక్షాత్తు ఈశ్వరుడు ఆ యొక్క సతీదేవి మనకు మరణించిన తర్వాత, వియోగం తర్వాత ఆ కోపముతో హిమాలయాల్లోకి వెళ్ళి తపస్సు చేసుకుంటాడు. హిమాలయాల్లోనే విపరీతమైనటువంటి చలి, అంతటి చలిలో తను చేసేటువంటి జపానికి విపరీతమైనటువంటి చెమటలు కారి తన లలాటం నుండి కారిపోయినటువంటి ఆ యొక్క చెమట దారతో ఉద్భవించినటువంటి వాడు కుజుడు.
చెమట బిందువుల ద్వారా.
ఇట్టి కుజుణ్ణి భూదేవి మీద పడితే భూదేవి తట్టుకోలేక స్వామి దగ్గరికి పట్టుకొని వస్తుంది. స్వామి ఏమిటి ఇతని పరిస్థితి ఏమిటి, వీడిని ఏం చేయాలని చెప్పి.
సరే, ఏదేమైనా నా నా నుండి ఉద్భవించినటువంటి వాడు ఈ భూమిపై పడి జన్మించినాడు కనుక అంగారకుడుగా అంటే కుజునిగా వీణ్ణి నవగ్రహాలలో ఒకనిగా వీణ్ణి చేర్పించు అనే విధంగా తనతో చెప్తాడు. కనుక కుజుడు అంటే సాక్షాత్తు మనకు ఈశ్వరుని కొడుకే కనుక ఈ అంగారక చతుర్దశి రోజు నాడు తప్పకుండా కూడా సర్పసూక్తంతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అభిషేకము, అదేవిధంగా గణపతి అధర్వణ శీర్షముతో అంటే సుమారుగా ఒక పదకొండు సార్లు లేదా నూట ఎనిమిది సార్లు గణపతి అధర్వణ శీర్షాన్ని మనము స్మరించి నూట ఎనిమిది ఉండ్రాళ్ళను కానీ లేదా మోదకలు కానీ లేదా మనకు ఉండ్రాళ్ళు లైక్ అంటే ఇందులో రెండు రకాలు ఉన్నాయి మళ్ళీ ఉండ్రాళ్ళు.
ఆహా! హ్మ్. హ్మ్.
మనకు ఇది వినాయక చవితి రోజు తెలంగాణ సైడ్ వేరే ఉంటుంది, ఆంధ్ర సైడ్ వేరే ఉంటుంది.
అవును.
సో ఎట్లా వీలైతే అట్లా ఆ యొక్క ఉండ్రాళ్ళను స్వామికి నివేదన చేసి నలుగురికి పంచాలి. కనుక అంగారక చతుర్దశి రోజు నాడు ఎవరైతే చేసుకునేటువంటి యొక్క రుణ విమోచక అంగారక గ్రహ స్తోత్రమే ఉన్నది మనకు సపరేట్గా, రుణ విమోచక అంగారక గ్రహ స్తోత్రం.
ఆహా!
ఇది ఎవరైతే ఈ రోజు నాడు పారాయణం చేస్తారో వారు అప్పుల బాధ నుండి తొలగిపోయే పరిస్థితి ఉంటుంది.
హుహుహు.
ఎవరి జాతకరీత్యా కుజుడు నీచలో ఉన్నా, కుజుడు రాహుతో కలిసి ఉన్నా, ఈ కుజుడు కర్కాటకంలో ఉన్న, కొన్ని స్థానాలలో కుజగ్రహం ఉండకుండా ఉంటే
హ్మ్.
అప్పులు అనేటువంటిది వీరికి కావు. లేదా కొంత కుజుడు ఇబ్బందిగా ఉంటే అప్పు మీద అప్పు, అప్పు మీద అప్పు, అప్పు మీద అప్పు, ఎంత అప్పు అప్పు అప్పే ఉంటుంది.
ఆ!
ఈ అప్పు తీర్చడానికి మరో అప్పు చేయడం, ఆ అప్పు తీర్చడానికి మరో అప్పు చేయడం, ఈ విధంగానే అప్పుల ఊబిలో కూడుపుకపోయి ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక కొందరి ఇండ్లల్లో చూడండి, నెల వచ్చిందా ఇటు ఈఎంఐ కట్టాలి, ఇటు వీరి మన ఇంటికి ఏదో ఈఎంఐఓ లేదా చాలా ఈఎంఐలతోనే ఆ ఇల్లు మా అదేమిటి ఆ శాలరీ మొత్తము కట్ అయిపోతుంది, ఎంతో కొంత మిగులుతుంది. ఆ మిగిలినవి కూడా నెలంతా సరిపోవు, చాలా ఇబ్బందిగా ఉంటుంది.
సరిపోవు. అంటే అవసరానికి తగ్గట్టుగా ధనం ఉండదు.
చూస్తూ ఉంటే ఉండదు.
హ్మ్.
వారం వన్ వీక్లోనే డబ్బులు ఖర్చు అయిపోతాయి. లక్ష రూపాయలు ఇవ్వనివ్వండి, వన్ డే కూడా ఆగవు వాళ్ళ దగ్గర డబ్బులు.
ఆ!
కొందరికి వారి చేతి నుండి డబ్బులు ఇస్తే తిరిగి రావు, మళ్ళీ అసలే తిరిగి రావు, గొడవలే అవుతాయి.
హ్మ్.
వారి పేరు మీద ఉన్నటువంటి వాహనాలు కానీ వస్తువులు కానీ నిల్వ ఉండవు.
హ్మ్.
అంటే ఒక టూ వీలర్ ఉంది, దాన్ని ఈఎంఐ కట్టలేక వారు సీజ్ అయిపోవడమో లాక్కొని వెళ్ళిపోవడమో ఉంటుంది.
ఎందుకంటారు ఇవన్నీ? అంటే కుజగ్రహం లేకపోవడమా?
చెప్తున్నా ఎస్, కుజుడు, కేతువు, రాహువు యొక్క ఇబ్బందులు ఉన్నట్టే.
ఆహా.
వారి అకౌంట్ పేరు మీద, మన వారి పేరు మీద అకౌంట్ ఉన్నా కూడా అందులో బ్యాలెన్స్ ఆగదు,
బొగ్గు అన్ని
ఆ విధంగా జరుగుతూ ఉంటుంది. ఎంత వస్తే అంత అయిపోవడమే ఉంటుంది. అంటే డబ్బు నిల్వ ఉండదు అక్కడ.
ఉంటారు కొంతమంది, ఇట్లా చూస్తూ ఉంటాం.
డబ్బు అనేటువంటి నిల్వ ఉండదు అక్కడ, నేను చెప్పే పాయింట్ అది. కనుక ఇంకా ఏమిటంటే వారికి ఎంత ఇవ్వని తిరుపతి ఉండిలో వేసినట్టే ఇక.
కరెక్ట్.
కనుక డబ్బులు అనేటువంటిది నిల్వ ఉండదు, నా పాయింట్ అది. ఇట్లాంటి వారు ఈ అంగారక చతుర్దశి రోజు నాడు సర్పసూక్తంతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన. ఇందులోకి ఏం జరుగుతుంది, ఇంకా దెబ్బ మీద దెబ్బ అన్నట్టుగా వారు సరైనటువంటి ఆస్ట్రాలజర్ కావచ్చును, సబ్జెక్టు లేని వారి వద్దకు వెళ్ళి ఆ వారు ఏం చెప్తారు, మీరు ఒక పగడం పెట్టుకో, కుజుడు బాగా లేడు నీకు అంటారు. కాళ్ళు చేతులు విరిగిపోయి వాడు మంచం మీద పడ్డటువంటి వాడిని సినిమాకి పోదాం దాన్ని పిలిస్తే వాడు ఎందుకు వస్తాడు, రాడు కదా.
<laughs> రాలేడు.
అంటే పూర్తిగా విరిగిపోయినాయి. మనం ఏం చేయాలి, దానికి సంబంధించిన తాంత్రిక పరమైన రెమెడో లేదా ఇంకేదో చేసుకోవాలి.
అవును.
సో అలాంటి సజెషన్స్ తీసుకోకండి, దయచేసి ఇబ్బంది పడకండి, ఇంకా ఇబ్బంది జరుగుతుంది దానివల్ల.
అవును అవును.
కనుక అలాంటి వారు ఈ యొక్క అంగారక చతుర్దశి రోజు నాడు తప్పకుండా ఎరుపు రంగు వస్త్రాన్ని గణపతి స్వామి వారికి సమర్పించండి. ఒక ధోతి, ఎరుపు రంగు ధోతిని స్వామికి సమర్పించండి. ఇది ఇంకా ఎరుపు రంగు వస్త్రాన్ని బ్రాహ్మణులకు సమర్పించండి. మందారం పుష్పాలు ఉంటుంది, మందారం పుష్పాలను చక్కగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కానీ లేదా గణపతికి కానీ సమర్పించే ప్రయత్నం చేయండి.
అవును.
ఎరుపు రంగులో ఉండేటువంటి పుష్పాలు మనకు సెంటు గులాబీ కానీ లేదా రోజ్ పెటల్స్ కానీ ఒకటి స్వామికి మీరు అలంకరించే దానికి ఇచ్చేటువంటి ప్రయత్నం చేయండి.
మాల.
ఇట్లాంటివి చేసుకుంటూ కుదిరితే ఈశ్వరునికి కూడా ఈరోజు అభిషేకం చేసుకోండి తప్పకుండా. కనుక ఇంకా చాలా ఉంటవి,
ఇప్పుడు ఈ విధానం అంతా కూడా ఈ సంకష్టహర చతుర్థి విధానము మగవారు ఆడవాళ్ళు ఎవరైనా ఆచరించవచ్చు అంటారా?
ఎవరైనా చేయొచ్చు. సంకష్టహర వేరు, మళ్ళీ ఇది అంగారక చతుర్థిది
అంగారక కానీ ఇదే రోజు కదా కదా
ఇదే సంక సంకటహర చతుర్థి వచ్చేసి మనకు పౌర్ణమి తర్వాత వస్తుంది.
ఓకే.
పౌర్ణమి తర్వాత కృష్ణపక్షంలో వస్తుంది. ఇది మనకు శుక్లపక్షంలో వచ్చేటువంటి అంగారక చతుర్దశి.
అంగారక చతుర్థి.
ఇది రేర్, ఇది రాదు.
ఓ
సంవత్సరంలో ఒకసారి లేదా రెండు సార్లు అంతే. ఇది మంగళవారం రోజు మనకు చతుర్దశి అనేటువంటిది రావడం ఎంతో విశేషము.
ఓకే.
సంవత్సరానికి ఒక్కసారి మాత్రం లేదా రెండు సార్లు మాత్రమే వస్తుంది, ఊరికే రాదు.
ఓకే.
అది నెలకు ఒకసారి వస్తుంది సంకష్టి. వినాయక చవితి సంవత్సరానికి ఒకసారి.
ధన్యవాదాలండి.
మహాదేవ్.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.